హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా ఈజీగా అటుకు మామిడి ఆకు తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ తాలింపు అన్నంలోకి సైడ్ డిష్గా, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ తాలింపు చేసుకోవడానికి ముందుగా అటుకు మామిడాకు ఈ విధంగా కాడలతో సహా చిన్న చిన్నవిగా తుంచుకొని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడుక్కోవాలి. రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత ఒక దుంకల గిన్నెలోకి వేసుకొని ఆకంతా బాగా తడి ఆరిపోయే వరకు పక్కన పెట్టుకోవాలి. ఆకంతా బాగా తడి ఆరిపోయిన తర్వాత ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దంచి పెట్టుకున్న ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఆనియన్ ఈ విధంగా రెడ్గా వేగిన తర్వాత కడిగి ఆరబెట్టుకున్న అటుకు మామిడాకు వేసుకొని ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంట హై టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆరేడు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే ఆకు తడి తడిగా ముద్దగా అయిపోతుంది, తాలింపు పొడి పొడిగా రాదు. ఆకంతా ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మామూలుగా మనం తాలింపులలో వేసుకునే వేరుశనగ పప్పుల పొడి వేసుకొని పప్పుల పొడి అంతా ఆకులో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. అంతే అండి, అటుకు మామిడి ఆకు తాలింపు రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.